భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఐపీఎల్ 2025ను బీసీసీఐ వారం పాటు నిలిపివేసింది. ఇక ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం తగ్గడంతో మళ్లీ ఐపీఎల్ను రీస్టార్ట్ చేశారు. ఇందులో భాగంగా మే 17వ తేదీ నుంచి మిగిలిన మ్యాచ్లు మళ్లీ పునఃప్రారంభం కానున్నాయి. అయితే ఇక్కడ పలు ఫ్రాంచైజీలకు కొన్ని చిక్కులు వచ్చాయి. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణంతో పలు టీంలకు చెందిన విదేశీ ఆటగాళ్లు తమ దేశానికి వెళ్లిపోయారు. ఇప్పుడు తిరిగి ఐపీఎల్ ప్రారంభమవుతున్నా ఇక్కడికి వచ్చేందుకు నిరాకరిస్తున్నారు. కొందరేమో అంతర్జాతీయ టోర్నీ కోసం అక్కడే ఉండిపోతున్నారు. ఇప్పటికీ పలు జట్లకు చెందిన ఆటగాళ్లు తిరిగి ఐపీఎల్లోకి రావడం లేదని తెలిసింది. అయితే అదే సమయంలో ఆర్సీబీ జట్టుకు చెందిన ప్లేయర్లు మాత్రం తిరిగి ఇండియా బాట పడుతున్నారు. ఒక జేకబ్ బెథెల్ మాత్రమే జట్టులో అందుబాటులో ఉండడని సమాచారం. అతడు మినహా మిగతా వారంతా జట్టులోకి చేరిపోతున్నారు. తాజాగా Aussies star pacer Josh Hazlewood సైతం తిరిగి ఐపీఎల్లో చేరేందుకు అంగీకరించాడు. ఈ వార్త నిజంగా ఆర్సీబీ అభిమానులకు పెద్ద పండగే అని చెప్పాలి. నిజానికి Hazlewood IPL వాయిదా పడకముందే తీవ్రంగా గాయపడ్డాడు. అప్పుడే అతడు ఆర్సీబీకి దూరం అవుతాడని అంతా భావించారు. ఇక ఐపీఎల్ రీషెడ్యూల్ తర్వాత అతడు అందుబాటులోకి రావడం కష్టమే అని అంతా అనుకున్నారు. అదిగాక World Test Championship final match కూడా జూన్ 11న ఉండడంతో అతడు ఇక రాడని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ వాటన్నిటినీ ఒప్పించుకొని Hazlewood ఐపీఎల్కి తిరిగి వస్తున్నాడు. అతడు మాత్రమే కాకుండా ఆర్సీబీలోకి మరో బౌలర్ వచ్చి చేరాడు. దక్షిణాఫ్రికా ప్లేయర్ లుంగి ఎంగిడి కూడా జట్టులో చేరాడు. వీరితో పాటు మిగతా విదేశీ ఆటగాళ్లు Phil Salt, Tim David, Liam Livingstone ప్లేఆఫ్స్లో ఆడేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అలాగే రోమియో షెపర్డ్ తమ బోర్డుకు ఒప్పించుకొని తిరిగి ఆర్సీబీలో వచ్చేశాడు. దీంతో విదేశీ ఆటగాళ్లంతా ఐపీఎల్ లీగ్ అయిపోయేంత వరకు అందుబాటులో ఉండనున్నారు. ఇది ఆర్సీబీకి అతిపెద్ద గుడ్‌న్యూస్ అనే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తే ఆర్సీబీ తొలి టైటిల్ కల నెరవేరబోతున్నట్లు కనిపిస్తుంది.